నమస్తే, welcome to AV news. Warangal జిల్లా పర్వతగిరి మండలం తురకల సోమారం, జమల్పురం, గోరుగుట్ట తండా గ్రామాల్లో బుధవారం జై బాబు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని మండల అధ్యక్షులు జాటోతు శ్రీనివాస్ నాయక్ ఆధ్వర్యంలో జోరుగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షులు బొంపల్లి దేవేంద్రరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడం ప్రతి ఒక్కరికి బాధ్యతని పేర్కొంటూ రాజ్యాంగ విలువలపై ప్రజలలో అవగాహన పెంచడమే లక్ష్యమని, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడానికి రాహుల్ గాంధీ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే నాదానికి పిలుపునిచ్చారని అన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంబేద్కర్ గారి ఆశయాల మేరకు రాజ్యాంగాన్ని రచించిన మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని మార్చేందుకు మోడీ గారు ఎంతో కుట్ర పట్టి దాన్ని మార్చాలని దాన్ని పన్నా చేస్తున్నారు. కాబట్టి అట్టి కుట్రలను తిప్పికొట్టడానికి మన కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవనీయులు పెద్దలు రాహుల్ గాంధీ దీన్ని అసెంబ్లీలో
జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ నినాదాలతో ప్రతి గల్లీ గల్లీ, వాడవాడ, ప్రతి చిన్న పెద్ద వాడలు అన్ని వాడల ముందు నడిపించి నడుస్తున్న మా మండలాధ్యక్షుడు జాటో శ్రీరన్న గారికి, అదేవిధంగా ఇరు గ్రామాల్లో వచ్చిన పెద్దలు, మరి ముఖ్య నాయకులకు అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరి పేరు పేరు చెప్పాలంటే అది కొన్ని మర్చిపోతా. జై బాపు, జై భీమ్, జై నినాదాలతోని ఇవాళ ఈరోజు బడుగు బలైన వర్గాలు ఈరోజు మనం నడుస్తున్నామంటే ఈరోజు అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ద్వారా అంబేద్కర్ దయాదాక్షలతోని మనం అందరం ముందుకు నడుస్తున్నాం. అదేవిధంగా ఇన్ని రోజులు రాజ్యాంగాన్ని మార్చాలన్న బీఆర్ఎస్ కేసీఆర్ బొర్ల బొక్కలు పడ్డాడు. ఇప్పుడున్న కేసీఆర్ బీజేపీ పార్టీ కూడా త్వరలో అది కూడా బొల్ల బొక్కలు పడే స్థాయికి వచ్చింది. రాజ్యాంగాన్ని మార్చాలా?
ఈరోజు 31 గ్రామం కోరుకున్న ధర చేరుకున్నాం. 31 గ్రామాలు, 46 బూతులు, ప్రతి వాడ, ప్రతి గల్లీ, ప్రతి తండా తిరుగుకుంటూ ఈరోజు భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే దిశగా మన అగ్రనాయకుడు పెద్దలు రాహుల్ గాంధీ గారు జోడో యాత్రను ప్రారంభించి సుమారు 186 తండాలు, 31 గ్రామాలు, 42 బూతులు తిరిగినాం. ఈ రోజు వరకు తిరుగుకుంటూ ఈ తండా రావడం జరిగింది. ఈ తండా గ్రామ పార్టీ అధ్యక్షుడు సోదరుడు వర్గ నాయకుల సారథ్యంలో మాకు స్వాగతం పలికి ఈ యాత్రను తర్వాత తీసుకొచ్చినారు. ప్రతి గ్రామంలో గ్రామ పార్టీ అధ్యక్షులు, ముఖ్య నాయకులు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, జిల్లా నాయకులు, మండల నాయకులు భారీ ఎత్తున ఈ కార్యక్రమానికి పాల్గొని నాకు తోడుగా, నాకు అండగా నిలబడి ఈ యాత్రను చూసుకోవడం జరిగింది. నా సోదరిమణి మండల మహిళా అధ్యక్షురాలు సువార్త గారు ఏనాడైతే నర ప్రారంభించామో ఈ రోజు వరకు కూడా నా అడుగులు నడుచుకుంటూ అన్నా నేను నీకు వెంట ఉండాలని చెప్పుకుంటూ నా వెంట నడిచిన సోదరిమణి సువార్త గారిని స్వాగతం సోదరం చేస్తా ఉన్నాం. అనేక కార్యక్రమాలు చేసినాం. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి సారథ్యంలో, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో మన ప్రాంత శాసనసభ్యుడు, ప్రజానాయకుడు, మన అందరి ఆపద బంధువుడు కేఆర్ నాగరాజు గారి ఆదేశాల మేరకు గ్రామంలో, మండలంలో, బూతుల్లో, వాడల్లో ఏ పార్టీ కార్యక్రమం వచ్చినా కూడా సూచన పోవడం చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి చేసిన సంతోష్ గారికి, ఎస్సీ అధ్యక్షులు భాస్కర్ నాయక్ గారికి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాఘోల్ గారికి, జిల్లా కనకయ్య గారికి, చిన్ను కనకయ్య గారికి, ఈ గ్రామ పెద్దలందరికీ పేరు పేరున మండల కాంగ్రెస్ కమిటీ తరఫున ఉదయం చేస్తా ఉన్నాను. ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి
జై సంవిధాన్ మీటింగ్ను అన్నారం గ్రామంలో స్టార్ట్ చేసుకొని అన్ని గ్రామాలు, అన్ని తండాలు దిగ్విజయంగా పాదయాత్ర చేసుకుంటూ ఈరోజు పెద్ద తండకు రావడం జరిగింది. ఒకటే మన బాబు గారు ఇచ్చిన భీమ్ అంటే అంబేద్కర్ ఇచ్చిన సందేశం ఏంటంటే, ఎవరైతే మనం అనకబడిన అనగదొక్కబడ్డ జాతులు ఉన్నామో వాళ్ళని కాదని ఇవాళ భూస్వాములకు కొమ్ము కాస్తున్న బీజేపీ పార్టీ ఇవాళ రాజ్యాంగాన్ని మార్చి ఇంకా మనల్ని అనగదొక్కాలని చూస్తున్నది. కావున ఈ భద్రత పార్టీకి తగిన బుద్ధి చెప్పి కాంగ్రెస్ పార్టీని ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ, ఇక ముందు గారి అంబేద్కర్ బాపు గారు చూపించినటువంటి బాటలో మనం అందరం ప్రయాణం చేసి ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలము ఈ పార్టీని కాపాడుకొని కాంగ్రెస్ పార్టీని మునుముందు కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటేనే మనకి రాజ్యాంగం దక్కుతుంది. లేకుంటే రాజ్యాంగాన్ని హరించే శక్తులు ఎన్నో మన మీద ఉన్నాయి. కాబట్టి మనం అందరం ఏకమయ్యే సమయం ఆసన్నమైంది. ఈ సమయం ఆసన్నమైనది కాబట్టి మనమందరం ఒక తాటికి వచ్చి వేరే ఇతర పార్టీలకు పోకుండా కాంగ్రెస్ పార్టీని ఆదరించి కాంగ్రెస్ పార్టీ ద్వారానే ఆ రోజు తండలు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరూ అన్ని విధాలు మనం ఆదరించబడ్డాము. అంతో ఇంతో మేము రోడ్డు మీద తిరగలుగుతున్నాము. దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి సందేశాన్ని, వారి సూచనలు, వారి ఆలోచన విధాన్ని ముందుకు తీసుకొని మనమంతా అభివృద్ధికి రావాలని, కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన